మొదట్లో అనేవారు యేసుక్రీస్తుని నమ్ముకున్నారు, మాలమాదికోలు దేవుడు,
ఆ!
విదేశాల డబ్బు కోసం అమ్ముడైపోయారు, మన వంశాన్ని భ్రష్టు పట్టించేశారని మా పెద్దలు అనేవారు.
ఆ! ఆ!
మా ఆవిడని కూడా మా పెద్దక్క అయితే రెండో అక్క అనేది, మొగుడు చచ్చిపోయి నేను మొండనైపోయాను, నువ్వు మొగుడు నువ్వు మొండవైపోయావు అని కూడా అనేవారు.
ఆ! ఆ!
కానీ మా అంతరాత్మలో మేము ఎన్ని అబ్రహాం గారి లాగా 4000 సంవత్సరాల కిందట ఆయన ఎలా ఫిల్టర్ చేసి సృష్టికర్తను అడిగాడో మేము అడిగేవారు. అంటే ఎందుకంటే మాకు 25 ఏళ్ల కిందటే రోజుకు 10,000 అమ్మేవాడిని కిరాణా కొట్టు.
ఆ!
25.
ఎప్పుడండి?
అలాంటిది ఆస్తులతోనే యేసుక్రీస్తుని నమ్ముకున్నాను, అధిక రాబడితోనే యేసుక్రీస్తుని నమ్ముకున్నాను. అలాంటిది మరి సంబంధాలు మరి ఇప్పుడు మమ్మల్ని కారు ఎక్కించిన ఆయన పెద్దల్లుడు, పెద్దమ్మాయి 10 ఏళ్ళు అయిపోతుంది అప్పుడే. మరి ఇప్పుడు కాకినాడ మనం చిత్రాడ వెళ్తున్నామంటే వాళ్ళు 60 ఏళ్ళ కిందట యేసుక్రీస్తుని నమ్ముకొని మా చిన్నల్లుడి తాలూకా అమ్మ నానమ్మ తాతయ్య అది 200 మంది కూలీలు, 5 లారీలు, ఇటుక బట్టీలు, అలాంటి వాళ్ళు ఎనమండుగురు సంతానం మా వియ్యంకడ తోడబుట్టిన వాళ్ళు అందరూ పాస్టర్లు పాస్టమ్మలే. <laughs> చెప్తున్నాను లేదండి, బ్రాహ్మలు, రెడ్డిలు, రాజులు. నికోదేమని ఒక ఆయన ఉంటాడు, అంతరంగంగా యూదులకు భయపడి దొంగచాటుగా యేసుక్రీస్తు నమ్ముకుంటాడు ఆ రోజుల్లో. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఇంకే
అలాగే అరిమత యోసేపు అని బాగా ధనవంతుడు, ఆయన యేసు శవాన్ని వెళ్ళి యూదులను అడుగుతాడు. ఆయన ఇప్పుడు అదే
యేసుక్రీస్తు యేసుక్రీస్తు నమ్మినోళ్ళు ఇంక మతం ఏదో క్యాస్ట్ గురించి చెప్పకూడదు కదండీ. యేసుక్రీస్తుని నమ్ముకున్న వాళ్ళు క్యాస్ట్ గురించి ఎందుకంటే చెప్పుకోవడం మళ్ళీ.
యేసుక్రీస్తుని
నమ్మినోళ్ళు క్యాస్ట్ గురించి చెప్పుకోవడం కూడా కరెక్ట్ కాదు కదండీ.
నమ్ముకున్నప్పుడు క్యాస్ట్ గురించి చెప్పడం కరెక్ట్ కాదు, ఒప్పుకుంటానండి.
మీరు అంటున్నారు కాబట్టి.
కానీ మన భారతదేశం ఏమైందంటే యేసుక్రీస్తుని మాలమాదికోలు దేవుడని, అంటరానోళ్ళ దేవుడని, ఊరి చివర ఉన్న వాళ్ళు నమ్ముకునే దేవుడని, విదేశాలు డబ్బు ఇస్తే డబ్బు కోసం వెళ్ళిపోతున్నారని. మంచి పాయింటే మీరు అడిగారు. కానీ అలాగా మన దేశంలో అలా తగలడిపోయింది.
అదే.
తర్వాత ఇప్పుడు కూడా నేను బైబిల్ చదువుతున్నాను. మీ కారు ఎక్కిన తర్వాత బైబిల్ చదువుతుంటే నా మంతరాత్మలో ఉంది.
చూసాను.
చూసిన వాళ్ళు ఏమనుకుంటారంటే మేము బైబిల్ చదివితే వీళ్ళు మాలవలేము, మాదిగోలేము, ఇదే స్వభావంతో ఉంటారండి.
ఈ తప్పేముందండి? ఏ క్యాస్ట్ అయితేనే మనిషే కదండీ.
ఆహా, అదేలేండి, నేను కాదని నేను అనలేదు. ఇప్పుడు మీరు ఈ ఈ టెక్నాలజీ అంతా యూదులు కనిపెట్టిందే. ఇప్పుడు చూసారా మీరు చిన్న కార్డు మీరు దారి పొడుగునా టోల్ గేట్లో మీరు ఆపుతుంటే ఆ టెక్నాలజీ ఏంటనుకున్నారు?
ఆ!
ఆ చిన్న చిప్పులు యూదులు కనిపెట్టింది, ఇస్రాయేలీలు యూదులే కనిపెట్టిందండి.
ఆయ్.
మనలో మనం అటు చెప్తున్నాను, మనం ఏంటంటే మన ఇండియన్ కల్చరు.
అది అంటే వేరే విధంగా అనుకోకండి.
ఉమ్.
ఇదే బాధ నాకండి.
ఏంటండి?
మీరు అన్న పాయింట్ ఉంది చూడండి, ఇదే యూదులు కనిపెట్టారు ఈ టెక్నాలజీ అని ఆ పదం అన్నారు చూడండి, అది చాలా బాధగా ఉందండి నాకు. ఏంటి నేను యాక్చువల్గా దేవుడి పాటలు మీకంటే ఎక్కువ పాడేస్తానండి నేను.
యేసుప్రభు పాటలు.
యేసుప్రభు పాటలు, నా ఫ్యామిలీ అన్నీ తెలుసు.
సంతోషం.
నాకున్న పెయిన్స్ చెప్తున్నానండి ఇప్పుడు మీరు అన్నారు కాబట్టి.
చెప్పండి, తప్పులేదు.
ఇదే పాయింట్ అసలు మనం ఎత్తకూడదండి. ఎంతమంది లేరండి మనకు మన పూర్వీకులు మహా ఋషులండి.
ఆ, ఆ, ఆ,
ఒక ఆయుర్వేదం కనిపెట్టినా ఎన్ని సైంటిస్టులు ఉన్నారండి.
అవును
ఇంగ్లీష్ పేరు చెప్తే పోయిందండి.
అవును.
కానీ ఈ ప్రచారం చాలా తప్పు సార్.